జై శ్రీరామ్. ఓహో మోహన రూప కేళీ కలాప, ఓహో మోహన రూప కృష్ణ, నీ మాయలు ఎన్నగనౌనా ఎవ్వరికైనా. ఓహో మోహన రూప, మోహన రూప గోపాల, మోహన రూప గోపాలాతీతము నీలీల, మోహన రూప గోపాల, ఊహాతీతము నీలీల, మోహన రూప గోపాల. భక్తి కలిగి ఉండాలి. ఉన్న దేవతలందరూ చూస్తున్నారు. అందరూ ఆ యొక్క గజేంద్రుడు మొర అందరికీ వినిపిస్తుంది. భీకరమైన అరుపులు, ఏడుపులు వినిపించింది. అందరూ వచ్చేసారు, చూస్తున్నారు. కానీ బాధ్యత ఎవరిది? అంబుజాసనుడు అడ్డుపడక. అంబుజవాస అంబుజాసనుడు అంటే పద్మాన్ని ఆసనంగా కలిగినటువంటి వాడు. ఈ పద్మరేకులను ఆసనంగా కలిగి కూర్చున్న బ్రహ్మదేవుడు, సృష్టించింది బ్రహ్మదేవుడు, తలరాత రాసింది బ్రహ్మదేవుడు, ఇన్ని చేసిన బ్రహ్మదేవుడు కాపాడాలి కదా, కాపాడలేడు. ఎందుకు కాపాడలేకపోయాడు? ఆయనకి ధర్మం తెలియకనా? తెలుసు. ఎందుకు? ఆ బాధ్యత ఎవరిది? ధర్మరక్షణ, దుష్ట శిక్షణ, ధర్మ సంరక్షణ బాధ్యత ఎవరిది? వారుగా తీసుకోవాలి. అందుకని ఆయన చూస్తున్నాడు. ఎందుకు? అసలు ఆయన రాని అడ్డుపడక, అంబుజవాసనుండి అడ్డుపడక, విశ్వత ఎండు విభుండు విష్ణుండు జిష్ణుండు. ఇప్పుడు అంటున్నాడు. ఏం చెప్తున్నాడంటే పోతన మహాకవి, విశ్వయుతుడు, విశ్వమంతా నిండి ఉన్నవాడు, విశ్వము సమస్తము తానే ఉన్నవాడు, విశ్వరూపమే తానే ఉన్నవాడు, విశ్వ సన్మోహనాకారుడు, సకల దేవతలకు దిక్కైన దేవుడు, సకల దేవతలకు దిక్కైన దేవుడు, సకల సృష్టికి ఆధారమైన వాడు, ఆకృతినిచ్చినవాడు, ఆనందాన్ని పంచినవాడు, పరమానందాన్ని పొందేలాగా జ్ఞానాన్ని ప్రబోధించినవాడు, సర్వంత్రము నిండి ఉన్న సర్వాంతర్యామి. ఆయన ఏం చేస్తున్నాడయ్యా అంటే ఇప్పుడు ఈయన అంటున్నాడు, విశ్వయుతండు విండు విభుండు. విభుండు అంటే ఈ విశ్వానికంతా భర్త, కర్త, కర్మ, క్రియ ఎవరు? ఎవరు విశ్వానికి భర్త? విశ్వభర్త నారాయణుడు, శ్రీమన్నారాయణుడు, ఈశ్వర ఈశ్వరుడు, పరమేశ్వరుడు, జగదీశ్వరుడు. కనుక ఆయన పిలుస్తున్నాడు. ఇప్పుడు ఆయన ఏం చేస్తూ ఆయన తలుచుకుంటున్నాడు. ఇప్పుడు ఏం తలుచుకుంటున్నాడు శ్రీ మహావిష్ణువు?
విభుండు అంటే ఏమి? దీనికంతా భర్త, వాడు ఇంటికి యజమాని భర్త. ఎవరు తప్పు చేసినా దండించాల్సిన బాధ్యత కూడా భర్తదే. అదేవిధంగా రాజ్యానికి రాజు భర్త. ఆ రాజ్యానికి రాజు అయిన వాడు ప్రజల యోగక్షేమాలు చూసుకోవాలి, ఎవరు బాధపడకుండా చూడాలి, ఎవరికి కష్టం జరగకూడదు, ఎవరి మాన ప్రాణాలకు భంగం కలగకూడదు. అలా పరిపాలించేవాడే రాజు. అలా అలా పరిపాలించలేని వాడు వాడు ఎందుకు పనికిరాని అసమర్థుడు, అవివేకి, అజ్ఞానవంతుడు. అంతకన్నా దురదృష్టవంతమైనటువంటి ప్రభు ఇంకొకడు ఉండడు. అది ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏమంటే, ఈ విశ్వానికంతా ఒకే ధర్మంలో ఆచరింపజేస్తున్నటువంటి భర్త, కర్త అన్ని తానే కారణమై ఉన్నవాడు విష్ణుండు, జిష్ణుండు, శ్రీ మహావిష్ణువు అంటే సర్వజ్ఞుడు అని, సర్వశక్తి స్వరూపుడని, విశ్వరూపుడు అని, విశ్వమంతా నిండి ఉన్నవాడని. అటువంటి జిష్ణుండు తనను కాపాడాలని నిర్ణయించుకున్నాడు. ఏమనుకున్నాడు? భక్తయుతునకు అడ్డుపడతలచెన్, భక్తయుతునకు అడ్డుపడతలచెన్. అప్పుడు కలిగింది ఆయన మనసులో ఆలోచన. పరమాత్మకు ఎప్పుడు కలిగింది? వాడి ప్రాణమంతా పోతా ఉంది, ఇంకొద్ది క్షణాల్లో ప్రాణం పోయేలాగుంది. అయితే పరమభక్తుడు, పరమ ఆప్తుడు శ్రీమన్నారాయణుడికి, అంటే పూర్వజన్మలో ఇంద్రద్యుమ్నుడిగా ఉన్నంటే పాండ్యదేశపు ఒక రాజు కనుక ఈ శాప విమోచనానికి ఇప్పుడు అవకాశం దొరికింది. అందుకని ఇప్పుడు ఆయన మనసులోకి వచ్చింది. ఎందుకు? పశ్చాత్తాపానికి మించిన ప్రాయశ్చిత్తం ఇంకొకటి లేదు. పశ్చాత్తాపడడం అంటే మనం చేసిన కర్మలన్నీ ఒప్పేసుకొని భగవంతుడి ముందర ఇంకా మీద నేను చేయను అంటే చేసిన ఒప్పుకునేసాలి, ధైర్యంగా చెప్పాలి. తల్లిదండ్రులకు బిడ్డలు తప్పు ఏ పొరపాటు చేస్తుంటే తల్లిదండ్రులు చెప్పుకోవాలి బాధల్ని. చెప్పుకోలేకపోతే ఎవరో ఒకరు పీడిస్తుంటారు. ఆడబిడ్డల్ని ఎక్కువగా వాళ్ళే దుర్మార్గులు. అలా పీడించే వాళ్ళతో దుర్మార్గులే. ఎవరైతే ఆడబిడ్డల్ని ఏడిపిస్తూ ఉంటారో, పీడిస్తూ ఉంటారో, చదువుకోవడానికి కాలేజీలకు వెళ్ళి ఇలా అనేక మంది ఉంటారు, ప్రకంటి కనబడుతూ ఉంటారు. అటువంటి వారు మహాపాపకర్మలు చేసిన వారు. అప్పుడు ఏం చెయ్యాలి? ఆ బిడ్డలు వెంటనే అధికారులకు, తల్లిదండ్రులకు, బంధువులకు చెప్పి తెచ్చుకున్నామంటే అటువంటి వాళ్ళ చేతుల్లో బలికాం. ఒక అనుకున్నాడు. ఏమనుకున్నాడు? ఎవ్వరు కాపాడరు. ఎందుకు కాపాడరు? వాళ్ళకి శక్తులు లేవు. ఎందుకు లేవు? కాపాడే శక్తి ఒకరికి మాత్రమే ఉంది. సృష్టించిన వాడే ధర్మాన్ని రక్షించాలి. సృష్టిలో ఏదో ఒక మూల ధర్మ అధర్మం ఏర్పడితే దాన్ని సరిచేయవలసిన బాధ్యత సృష్టికర్తది. మనం ఒక ఇల్లు కట్టుకుంటాం, కొంతకాలం ఉంటాం. ఆ ఇల్లు ఒకవైపు ఏదో ఒక విధంగా రాలిపో పగిలిపోవడమో లేకపోతే చిన్న చిన్న బద్దలుగా గోడలు బీటబారడమో జరుగుతూ ఉంటుంది సహజంగా. వెంటనే ఏం చేస్తాము, ఆ భాగాన్ని వెంటనే మళ్ళీ దానికి సిమెంట్ వేసి తా తాపడం వేసి చేసుకుంటాం. లేకపోతే రాను రాను కొద్ది కొద్దిగా మొత్తం బిల్డింగే పడిపోయే అవకాశం ఉంటుంది. ఇక్కడ గజేంద్రుడు చేసిన దానికి ఇంకా ఇప్పుడు పోకపోతే నా భక్తుడు ప్రాణాలు పోతుంది అని భగవంతుడు కాపాడుతాను, భక్తయుతుని తాను కాపాడమది తలచన్. అటువంటి భక్తుడిని ఇంత కాపాడాలని మనసులోకి వచ్చింది ఆయనకి. ఇప్పుడు వచ్చింది మనసులోకి. ఎప్పుడు వస్తుంది మనం ఎప్పుడు తెలుసుకోవాలి? గజేంద్రుడు ఏ విధంగా అనేక విధాలు ప్రార్థించి ప్రార్థించి నన్ను కాపాడే వాళ్ళెవ్వరు లేరు. అన్యథా శరణం నాస్తి తవ పాద శరణం మమ, అన్యథా శరణం నాస్తి తవ పాదం శరణం మమ అని అన్నప్పుడు మన ఆనందం కలుగుతుంది. ఓం నమో నారాయణాయ నమః. సర్వే జనా సుఖినో భవంతు. కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణం వందే జగద్గురుం.